మబ్బుల్ని చూసి ముంత ఒలకబోసుకున్నారు. అలా మెరిసి ఇలా మాయమైపోయారు. చిన్న వయసులో వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడంలో విఫలమయ్యారు. కళ్ళ ముందే రాజకీయం మారిపోవడంతో చేసేదేం లేక పశ్చాత్తాపపడుతున్నారు. తప్పు సరిదిద్దుకునే అవకాశం కూడా లేకుండా పోయిందా? ఎవరు వారు? ఏమా కథ?
మొన్నటి వరకు జీసీసీ చైర్మన్, ఇప్పుడు ఏమీ కాదు. నిన్న మొన్నటి దాకా అధికార పార్టీ నేత, ఇప్పుడు విపక్షంలో గుంపులో గోవింద. చిన్న వయసులో అందివచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నానని అనుకుంటూనే చతికిలబడ్డారు ఆ మహిళా యువ నాయకురాలు. ఏదో అనుకుంటే ఇంకేదో అయినట్లే అయ్యిందట పాపం ఆమె పరిస్థితి. Sobha Swathi Rani చిన్న వయసులో పెద్ద పదవి చేపట్టిన మహిళా నేత, టీడీపీ సీనియర్ నేత, తెలుగు మహిళ, అప్పటి రాష్ట్ర అధ్యక్షురాలైన మాజీ ఎమ్మెల్యే శోభా హైమావతిపై టీడీపీకి ఉన్న అభిమానం స్వాతిరాణికి తొలి ప్రయత్నంలోనే జడ్పీగిరి కట్టబెట్టింది. రెండు వేల పద్నాలుగు విజయనగరం జిల్లా పరిషత్ ఎన్నికల్లో స్వాతిరాణికి వేపాడ జడ్పీటీసీగా రాజకీయ అవకాశం కల్పించడమే కాకుండా సీనియర్లు ఎందరో ఉన్నా ఏకంగా జడ్పీ చైర్మన్ అభ్యర్థిగా ప్రకటించి అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది టీడీపీ నాయకత్వం. టీడీపీ అన్ని స్థానాలను కైవసం చేసుకోవడంతో పాటు స్వాతిరాణి అంగరంగ వైభవంగా జడ్పీ పీఠాన్ని అధిష్ఠించారు. అంతా సవ్యంగా సాగిపోయి ఐదేళ్ల జడ్పీ చైర్మన్ హోదాలో తనకంటూ ప్రత్యేక ముద్ర వేసుకున్నారు స్వాతిరాణి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో రాజకీయం మారిపోయింది. రాష్ట్రంలో నూట యాభై ఒక్క స్థానాలతో అధికారంలోకొచ్చింది వైసీపీ. విజయనగరం జిల్లాలో తొమ్మిదికి తొమ్మిది అసెంబ్లీ స్థానాల్లో ఫ్యాన్ పార్టీ హవానే నడిచింది. దీంతో జడ్పీ చైర్మన్ హోదాలో మొదలైన అంతర్మథనం, భర్త గులిపిల్లి గణేష్ ఒత్తిడి స్వాతిరాణిని వైసీపీ వైపు లాగేశాయట. అంతే, జడ్పీ పదవి చివరి రోజున తోటి జడ్పీటీసీలకు వీడ్కోలు కూడా ఇవ్వకుండా తెరచాటుకి వెళ్లిపోయిన స్వాతిరాణి కొన్నాళ్లకే వైసీపీలో ప్రత్యక్షమయ్యారు. అప్పటికే జడ్పీ చైర్మన్ పదవీకాలం పూర్తవడంతో వైసీపీ తీర్థం పుచ్చుకున్నారు. వైసీపీలో చేరిన స్వాతిరాణికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఒక బంపర్ ఆఫర్ ఇచ్చారు. తల్లిని కూడా పార్టీలోకి తీసుకొస్తే కేబినెట్ ర్యాంక్ పదవి గ్యారంటీ అంటూ అధినేత చెప్పడంతో అనుకున్నదే తడువుగా శోభా హైమావతిని కూడా వైసీపీలోకి తీసుకెళ్లడంలో స్వాతిరాణి దంపతులు సక్సెస్ అయ్యారు. అందుకు ప్రతిఫలంగా రెండు వేల ఇరవై ఒకటిలో గిరిజన కార్పొరేషన్ చైర్మన్ పదవి, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అరకు లేదా సాలూరు ఎమ్మెల్యే టికెట్ గ్యారంటీ అనుకుంటుండగానే జీసీసీ చైర్మన్ పదవీకాలం కాస్తా పూర్తయింది. ఇక అక్కడి నుంచే స్వాతిరాణికి అసలు కష్టాలు మొదలయ్యాయట. ఆమెను పట్టించుకున్నవారు లేకుండా పోయారు. స్వాతిరాణికి మరో పదవి కట్టబెట్టాలన్న సిఫార్సు చేసే ధైర్యం, అవసరం ఎవరికీ లేకపోయిందట. దీంతో పార్టీ కార్యక్రమాల్లో అక్కడక్కడా కనిపిస్తూ ఉత్సాహంగా తిరగడం తప్ప తనకంటూ పార్టీలో ఎలాంటి ప్రాధాన్యం సాధించుకోలేకపోయారట స్వాతిరాణి. కూతురు రాజకీయ భవిష్యత్తు కోసం తల్లిలాంటి పార్టీని వదిలి వైసీపీలో చేరిన శోభా హైమావతి కూడా పార్టీలో తనకంటూ ప్రత్యేకత చాటుకోలేకపోయారు. నలుగురితో పాటు నారాయణ అన్నట్టు వ్యవహరించారు తప్ప శృంగవరపుకోట నియోజకవర్గంలో గత వైభవాన్ని గాని, పార్టీలో తనకంటూ గుర్తింపు గాని తెచ్చుకోలేకపోయారామె. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అసెంబ్లీ సీట్ల కేటాయింపులో కనీసం వీరి పేర్లను కూడా పరిశీలనలోకి తీసుకోకుండా షాక్ ఇచ్చిందట వైసీపీ అధిష్టానం. అప్పుడు గాని తల్లి కూతుళ్లకు తత్వం బోధపడలేదట. ఒకప్పుడు శోభా హైమావతికి రాజకీయ భవిష్యత్తు ప్రసాదించిన టీడీపీ ఇప్పుడు అధికారంలోకొచ్చింది. శోభా హైమావతికి టీడీపీ ఎమ్మెల్యేగా అవకాశం ఇవ్వడమే కాకుండా తరువాత కాలంలో రాష్ట్ర స్థాయిలో కీలక బాధ్యతలు అప్పగించింది. అనుభవం కూడా చూడకుండా ఆమె కూతురికి పెద్ద పదవి కట్టబెట్టింది. వీటన్నింటినీ మరిచి పార్టీకి మంగళం పాడిన శోభా కుటుంబం తర్వాత సాధించిందేమిటని ఇప్పుడు చర్చ నడుస్తోంది. ఉన్నదానికంటే ఎక్కువ ఆశించి ఆదుకున్న పార్టీని అర్ధాంతరంగా వదిలేసినందుకు తల్లి కూతుళ్లు పశ్చాత్తాపడాల్సిన పరిస్థితి. రాజకీయంగా పూర్వ వైభవాన్ని కోల్పోయి భవిష్యత్తు అంధకారంగా మారిన తరుణంలో శోభా హైమావతి ఆమె కూతురి రాజకీయ జీవితం ఇక ముగిసినట్టేనా అని చర్చించుకుంటున్నారు. మరి శోభా హైమావతి, శోభా స్వాతిరాణి ఏం చేయబోతున్నారో, పరిస్థితులు వారికి ఎంతవరకు అనుకూలిస్తాయో కాలమే నిర్ణయించాలి.